కావ్య పాపకి మూడో నెల వస్తుంది. అప్పు పాపకి 20 రోజులు అయ్యింది. ఇద్దరికి కలిపి ఒకేసారి బారసాల చేద్దామా అని ఇందిరాదేవి కుటుంబ సభ్యులను అడుగుతుంది. ఇక అందరూ కూడా ఒప్పుకుంటారు. అంతలోనే అకస్మాత్తుగా మినిస్టర్ ధర్మేంద్ర లోపలికి రావడంతో అందరూ షాక్ అవుతారు. నమస్కారం అండి, నా పాపకు రేపు బారసాల, మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చాను కావ్య గారు. నా భార్య మీరు తప్పకుండా రావాలని పట్టుబట్టింది. నా కష్టకాలంలో మీరు తోడున్నారు, అందుకే నా ఆత్మీయులుగా మిమ్మల్ని పిలుస్తున్నాను అని మినిస్టర్ ధర్మేంద్ర కోరుతాడు. ఇక మినిస్టర్ వెళ్ళిపోయాక ఇంట్లో చర్చ మొదలవుతుంది. మనం వెళ్ళడం అవసరమా? తెలిసి చేసినా తెలియక చేసినా కావ్య కన్నీటికి కారణమైన వాడు కదా అని అపర్ణ అంటుంది. అవునపర్ణ, అతని మీద కోపం లేకపోయినా అలాంటి వాళ్లకు దూరంగా ఉండడమే మన కుటుంబానికి క్షేమమని ఇందిరాదేవి సైతం రాజ్ కావ్యాలకు తేల్చి చెప్పేస్తుంది. ఇక మరోవైపు రుద్రాణి తన ప్లాన్ ఫెయిల్ రగిలిపోతూ ఉంటుంది. రాహుల్, రేఖ ఆమెకు మరింత రెచ్చగొడుతుంటారు. మమ్మీ, అక్కడ వాళ్ళు వంశానికి ఇద్దరు వారసురాళ్ళు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ట్రస్ట్ పెట్టి ఆస్తి పంచేస్తారేమో అన్న భయం మాకుందని తమ భయాన్ని రుద్రాణి ముందు బయటపెడతారు రాహుల్. అక్కడి వరకు నేనెందుకు రాణిస్తాను? నేను వెళ్ళి ఆ ఇంట్లో అడుగు పెడతాను. ఆ మినిస్టర్ గారి బారసాలకి అందరూ వెళ్తారు కదా, నేను అక్కడికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ మనసు గెలుచుకుంటాను అని రుద్రాణి అంటుంది. కానీ రౌడీలు అప్పు కస్టడీలో ఉన్నారు. వాళ్ళు నోరు విప్పితే నీ పేరు బయట వస్తుంది. అప్పు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే నీ పని కథమని రేఖ తల్లికి హెచ్చరిస్తుంది. అప్పు కనుక నిజం తెలుసుకోవాలని చూస్తే అదే తన జీవితానికి ఆకర్షణమయ్యేలా చేస్తానని రుద్రాణి చెబుతూ ఉంటుంది. ఇక ఉదయాన్నే అపర్ణాదేవి, ఇందిరాదేవి కావ్య దగ్గరికి వస్తారు. ఏమ్మా కావ్య, పాప ఎక్కడా అని అపర్ణ అడుగుతుంది. కావ్య నవ్వుతూ, లోపల మీ మనవడు పాపను రెడీ చేస్తున్నాడు అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక అపర్ణ, ఇందిర లోపలికి వెళ్ళి చూడగా రాజ్ చాలా జాగ్రత్తగా ప్రేమగా పాపను ముస్తాబు చేస్తుంటాడు. కావ్య, ఈరోజు మా కళ్ళల్లో ఈ ఆనందానికి కారణం నువ్వే. నీ సహనం వల్లే ఈ ఇల్లు నిలబడిందని ఇందిరాదేవి అంటుంది. అదే టైంలో పాపను రెడీ చేస్తున్న అప్పుకి పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వస్తుంది. మేడం, హాస్పిటల్లో అటాక్ చేసిన వాళ్లను పట్టుకుని చాలా రోజులయ్యింది. వాళ్లను ఇంట్రాగేషన్ చేద్దామా లేక కోర్టుకు పంపిద్దామా అని ఎస్ఐ అప్పుని అడుగుతాడు. మరి అటాక్ విషయాన్ని ఏ విధంగా బయటపెడతారో రేపటి ఎపిసోడ్లో చూడాలి. Thank you so much for watching.